కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కుమ్మర దాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల నీచినవాడు. కుమ్మర దాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల నీచినవాడు. ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ఎట్టికి మన్ను మోచినవాడు. వేడుకతో అనంతాలు వారికి ఎట్టికి మన్ను మోచినవాడు. మాచిక దొలక తిరుమల నంబి తోడుత నిత్య నిత్య మాటలాడి నోచినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కంచిలోననున్న తిరుకచ్చి నంబి మీద కరు నుంచి తన ఎదకు రప్పించిన వాడు. కంచిలోననున్న తిరుకచ్చి నంబి మీద కరు నుంచి తన ఎదకు రప్పించిన వాడు. ఎక్కుదైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. నెలకొన్న కోనేటి రాయడు వాడు. కొండలంత వరములు గుప్పెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.